చంద్ర శుక్రుల నక్షత్ర మార్పు ఈ రాశులకు అన్ని లాభాలే. జ్యోతిష శాస్త్రం ప్రకారం నేడు చంద్ర శుక్ర గ్రహాలు నక్షత్రం మారనున్నాయి. ఈ సంచారం వేర్వేరు నక్షత్రాల్లో జరిగినప్పటికీ ఇది కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇవ్వనుంది. మరి ఆ రాసులేంటో, వారికి ఎలాంటి ప్రయోజనాలు చేరుతాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని సంపద, ఐశ్వర్యం, విలాసవంతమైన జీవితం, ఆనందాలకు కారకుడిగా భావిస్తారు. ఇక చంద్రుడిని మనసు, ప్రకృతి, మాటలు, ఆలోచనలకు కారకుడిగా భావిస్తారు. నేడు ఈ రెండు గ్రహాలు నక్షత్రాలు మారనున్నాయి. చంద్రుడు స్వాతి నక్షత్రంలోకి, అలాగే శుక్రుడు ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి మేలు జరగనుంది. మరి ఆ రాసులేంటో ఓసారి తెలుసుకుందాం. మేషరాశి. చంద్ర శుక్రుల నక్షత్ర మార్పు మేషరాశి వారికి మేలు చేస్తుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెల ప్రారంభం ఆహ్లాదకరంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ క్రమంగా పూర్తవుతాయి. దానివల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని వారు చక్కగా నిర్వర్తిస్తారు. ఇక ఈ రాశి వారు సృజనాత్మక రంగంలో మంచి ఫలితాలు పొందుతారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారాల్లో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం కూడా ఉంటుంది. తులారాశి. శుక్రచంద్రుల సంచారం తులారాశి వారికి ఆర్థిక లాభాలను తెస్తుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారాల్లో లాభాలు అందుకుంటారు. పాత పెట్టుబడుల నుంచి ఆదాయం దక్కుతుంది. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. పెళ్లి కాని వారు తమ తోబుట్టువులతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగులకు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి. మేష, తులారాశులతో పాటు వృశ్చిక రాశి వారికి కూడా చంద్ర శుక్రుల నక్షత్ర మార్పు శుభ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. ఆర్థిక స్థిరత్వం వల్ల వ్యాపారులు, దుకాణదారులు సంతోషంగా ఉంటారు. వృద్ధులు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. ఇది వారి ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ రాశివారు తమ తోబుట్టువులతో ప్రయాణాలు ప్లాన్ చేస్తారు. ఇంటా బయట సంతోషంగా గడుపుతారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.